అందరికీ నమస్కారం. Welcome to our channel. Tirumala Tirupati Devasthanam trust EO Shyamala Rao గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ట్రస్ట్ బోర్డుకి చైర్మన్గా పనిచేసినటువంటి bhumana karunakar రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి గోశాలల్లో గోవులు చచ్చిపోతూ ఉన్నాయి, కానీ కూటమి ప్రభుత్వం వాటిని, ఆ ఇష్యూని, ఆ సమస్యని బయటికి పొక్కకుండా దాచిపెడతా ఉన్నారు. తిరుమల యొక్క ప్రాశస్త్యము, ప్రతిష్ట దిగజారిపోతా ఉంది కూటమి ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం హిందూ ధర్మ వ్యతిరేకి అని ఆయన గట్టి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది మొన్నటికి మొన్న. అయితే దాని మీద సీరియస్ అయినటువంటి Tirumala Tirupati Devasthanam board chairman BR Naidu గారు, అలాగే ఈఓ శ్యామలారావు గారు ప్రెస్ మీట్ పెట్టి నిజానిజాలు ఏంటి అని చెప్పేటటువంటి ప్రయత్నం విత్ ఆధారాలతో సహా వాళ్ళు చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించే శ్యామలారావు గారు ఏమంటారంటే, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తిరుమలను భ్రష్టు పట్టించారు, అన్ని అక్రమాలే చేశారు అని శ్యామలారావు గారు ఘంటాపదంగా కొండ బద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. గోవుల మరలా ఎన్నో గోవులు చనిపోయినాయి గత 5 సంవత్సరాల్లో, కానీ ఎక్కడ కూడా అటువంటి ఇన్సిడెంట్ జరిగినట్టే ప్రజలకు తెలియకుండా దాచిపెట్టారు. మూగజీవాలకు పెట్టేటటువంటి దాణ అంటే తిండి ఏదైతే ఉందో పురుగులు పట్టిపోయి నాసిరకమైనటువంటి తిండిని పెట్టారు గోవులకు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించేటటువంటి టెండర్లలో కూడా భారీ అక్రమాలకు పాల్పడ్డారు. విజిలెన్స్ అధికారులు ఎంక్వైరీలకు వస్తే వాళ్లను కొండ కూడా ఎక్కనివ్వలేదు అని చెప్పేసి శ్యామలారావు గారు చాలా ఆవేశంతో చెప్పడం జరిగింది. ఇక మనందరికీ తెలిసిందే నెయ్యి అడల్ట్రేషన్ గురించి. సేంద్రియ ఉత్పత్తులను కూడా దండుకున్నారు. IT విభాగాన్ని అయితే దళారులకు ఇచ్చి పడేశారు. అర్హత లేనటువంటి వ్యక్తులకు జిఎం పదవి కట్టబెట్టారు. నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అక్రమాలన్నిటినీ వెలికి తీస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల ముందు ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ దొంగలు చేసినటువంటి అక్రమాలన్నిటినీ బయట పెడతామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రస్తుతం గోవుల యొక్క మరణాలు శాతాన్ని తగ్గిస్తూ ఉన్నాం, అంటే వాటిని సంరక్షించుకుంటా ఉన్నాం, వాటిని కాపాడుకుంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక గోశాలల్లో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని వక్రీకరించి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈవో శ్యామలారావు గారు మండిపడటం జరిగింది. ఈ ప్రచారాలు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూమన కరుణాకర్ రెడ్డిని ముందర పెట్టి, ఈ భూమన కరుణాకర్ రెడ్డి గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఆయన ఏం చేశాడు, ఎన్ని దోసుకున్నాడు, ఎన్ని రకాల పనులు చేశాడు అనేది అన్నీ పక్కన పెడితే, ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి గతంలో చైర్మన్గా పనిచేశాడు కాబట్టి ఆ చైర్మన్ హోదాలో ఉండవలసింది ఎవరు? శ్రీ వెంకటేశ్వర స్వామి మీద అచంచలమైనటువంటి భక్తి ప్రపత్తులతో పాటి అనంతమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తిని ఆ చైర్మన్ పదవిలో కూర్చోబెడతాయి ప్రభుత్వాలు. ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి హిందువులంతా నమ్ముతారు కాబట్టి ఎక్కడ కూడా ఆ హిందూ భక్తులు ఇబ్బందులు పడకుండా, వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజారకుండా చక్కటి మెయింటెనెన్స్ చేస్తారు అనేటటువంటి ఉద్దేశం. కానీ రాజశేఖర్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ చైర్మన్ పదవిలో కూర్చోబెట్టింది ఎవరిని అంటే హిందూయేతర మనుషులను, అంటే అన్యమతస్థులను, వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని. వైవి సుబ్బారెడ్డి అయినా సరే కొంచెం నోటికి జిప్పేసుకొనైనా ఉంటాడేమో కానీ ఈ భూమన కరుణాకర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి వెంకటేశ్వర స్వామి ఒక నల్ల బండరాయి, దాన్ని బద్దలు కొడతాను అని చెప్పి నోటి దూలతో మాట్లాడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు నీతులు మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏడుకొండల వాడిని అడ్డం పెట్టుకొని నీచమైన రాజకీయాలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఓ హిందువా, గుర్తుపెట్టుకో, ఈ కన్వర్టెడ్ క్రైస్తవుల యొక్క నీచమైనటువంటి రాజకీయాలను బుర్రలేకెక్కించుకో, వాళ్ళను చీకొట్టు. ఎందుకంటే హిందూ ధర్మం ఇటువంటి వాళ్ళ వల్లనే ప్రమాదంలో పడేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది అని చెప్పేసి ఘంటాపదంగా నేను చెప్పదలుచుకున్నాను. జరుగుతున్నటువంటి ప్రచారాలు, అబద్ధపు తప్పుడు ప్రచారాలు చూస్తూ ఉంటే మళ్ళీ హిందువులంతా సంఘటితమై ఈ హిందూ ధర్మ వ్యతిరేకులను తరిమి కొట్టవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి నాకు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.